Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో భయానక వాతావరణం ఏర్పడింది. తెలుగుదేశం శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి హింసకు పాల్పడుతున్నాయి. ప్రభుత్వం అండతోనే ఇది జరుగుతోంది. chandrababu naidu హింసకు పాల్పడే వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నారు. దీన్ని ఆపకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. గతంలో ఆయన ఏమంటారంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు 2019 తర్వాత అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు. అలాంటి పరిస్థితిని మేము ఏర్పాటు చేస్తే దాన్ని chandrababu naidu చెడగొట్టాడు. ఎన్నికల వరకే రాజకీయాలు చేయాలి, ఆ తర్వాత పరిపాలన మీద దృష్టి పెట్టాలని ఆయన chandrababu కి హితవు చెప్పాడండి. పులివెందుల్లో మొన్న జరిగిన గొడవలో తన పార్టీ కార్యకర్త ఎవరో ఒక ఆయన గాయపడితే ఆయన పరామర్శించడానికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన ఈ కామెంట్లు చేశాడు. మొన్న కూడా నెల్లూరు జైల్లో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన జైల్లో ఉన్నాడు, రిమాండ్లో ఉన్నాడు, ఈవీఎం కేసు, హత్యాయత్నం కేసు వీటిల్లో. సో ఆయన పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మీడియా వాళ్ళతో ఇలాగే మాట్లాడారు. మీ అరాచకాలు ఆపకపోతే 5 ఏళ్ల తర్వాత బదులు తీర్చుకుంటామని చెప్పి chandrababu naidu గారికి హెచ్చరికలు జారీ చేశారు. నిజానికి గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినంత అరాచకం ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ప్రతిపక్ష నేతల మీద దాడులు, పార్టీ కార్యాలయాల దహనాలు, విమర్శించిన వాళ్ళ మీద కేసులు, జర్నలిస్టులు, మీడియా సంస్థల అధినేతల మీద కేసులు పెట్టి ఒక భయానకమైన వాతావరణం క్రియేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా విమర్శలు చేయడానికి కూడా భయపడ్డారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వైసీపీ నేతల చెప్పు చేతల్లో నడిచింది. ఇవన్నీ మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి ఒక శుద్ధపోసలాగా, ఒక రాజ్యాంగ పరిరక్షకుల్లాగా, ఒక ప్రజాస్వామికవాదిలాగా ఒకవైపు మాట్లాడుతూ ఇంకోవైపు ఏమంటాడంటే, అధికార పార్టీకి హెచ్చరికలు జారీ చేస్తున్నాను, మీ తీరు మార్చుకోకపోతే 5 ఏళ్ల తర్వాత మీకు ఇత్తడైపోద్దని చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు అనే విషయాన్ని మనం కాసేపు పక్కన పెడదాం. ఇక్కడ అసలు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంత ఘోరమైన ఓటమి ఎదురైన తర్వాత ఎంతటి నాయకుడైనా బయటకు రావడానికి కొన్ని నెలల సమయం తీసుకునేవాడు. నాయకుడే కాదు, ఆ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నియోజకవర్గ నేతలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజాభిప్రాయాన్ని గమనించి ప్రజల్లో తమపై ఉన్న ఆగ్రహాన్ని గుర్తించి కొంతవరకు తగ్గి ఉండేవాళ్ళు. గతంలో 2019లో కూడా మనం చూసాం, ఇట్లాగే జరిగింది. ఒక ఏడాది పాటు ఆ ఘోరమైన ఓటమి నుంచి తెలుగుదేశం పార్టీ తేరుకోలేదు. ఆ పార్టీ నాయకుల మీద వరుసగా అరాచకాలు జరుగుతున్నా రోడ్డెక్కి గట్టి నిరసన కార్యక్రమం చేయలేకపోయింది తెలుగుదేశం పార్టీ.
మన పొరుగున ఉన్న తమిళనాడులో కూడా అలాగే జరిగింది. జయలలిత ఘోరంగా ఓడిపోయాక 5 ఏళ్ల తర్వాత వచ్చిన ఎన్నికల సమయంలో తప్ప ఆ 5 ఏళ్లలో ఆమె పెద్దగా జనంలోకి రాలేదు. ఆమె అంటే ఇక్కడ జనంలోకి రావద్దని చెప్పడం కాదు, కానీ ఇంత ఘోర పరాజయం ఎదురయ్యాక ప్రజాగ్రహాన్ని గుర్తించి ఇంకో నాయకుడైతే కొద్ది రోజుల పాటు బయటకు రాడు, షాక్తో ఉంటాడు. తర్వాత ఈ ఓటమికి కారణాలు ఏంటి అనేది వాళ్ళు పోస్ట్ మార్టం చేసుకుంటూ ఉంటారు. అలాంటిదేమి జరగలే ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి ఓడించి ప్రజలు తప్పు చేశారన్నట్టు మాట్లాడుతున్నాడు. తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన నెల రోజుల్లోనే బయటకు వచ్చాడు. ఈవీఎం పగలగొడుతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే క్రిమినల్ని జైల్లో పరామర్శించి అతనికి భరోసా ఇచ్చాడు. మాచర్లలో అరాచకం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పరామర్శకి వెళ్ళాడు ఈయన. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే కార్యకర్తలకు ఆయన ఒక ఫీలర్ ఇచ్చినట్టు, మీరు ఏం చేసినా సరే నేనున్నా, నేను చూసుకుంటానే ఫీలింగ్ కార్యకర్తలకు పంపించాడు. అంతవరకు బాగానే ఉంది, ఎందుకంటే కార్యకర్తలకు ఏదో భరోసా ఇస్తున్నాడు. మంచి మంచి విషయాలకు భరోసా ఇస్తే ఓకే, కానీ మీరు ఏం చేసినా నేను ఉన్నాను, నేను చూసుకుంటా అంటే మాత్రం అది కొంత చెడు పోకడలకు పోయే అవకాశం కూడా ఉంది. కార్యకర్తల భరోసా అనేది పక్కన పెడితే chandrababu మీద నిందలు వేశాడు. ఈ సందర్భంగా ఆయన chandrababu కు హెచ్చరికలు జారీ చేశాడు. మళ్ళీ మేము వస్తాం, అప్పుడు మీ పరిస్థితి ఏంటో ఆలోచించండి అని ఆయన బెదిరిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డే కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అప్పట్లో నోటికొచ్చినట్టు వాగిన నాయకులు అన్నీ మూసుకొని నియోజకవర్గాలు వదిలేసి పారిపోతారనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ నోళ్లు విప్పుతున్నారు. కొడాలి నాని ఆల్రెడీ మొదలుపెట్టాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రోడ్ల మీదకి వచ్చి పోలీసులతో కుస్తీ పడతా ఉన్నాడు. నిజానికి chandrababu naidu గారి ప్రభుత్వం వచ్చాక గత 5 ఏళ్లుగా అరాచకం చేసిన వాళ్ళని కంట్రోల్ చేస్తారని అందరూ ఊహించారు. వాళ్ళ పట్ల ఈ ప్రభుత్వం కఠినంగా ఉంటుందని అందరూ అనుకున్నారు. అయితే అలా జరగలేదు. గత నెల రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తే అలాంటి సూచనలు ఏమీ కనపట్టలేదు. chandrababu naidu గారు గెలిచిన మర్నాటి నుంచే రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం ఎలా అనే దాని మీద దృష్టి పెట్టారు ఆయన. దీనికి తోడు అధికారుల నియామకాలు కూడా అంత బాగా జరగట్లేదు. వైసీపీ హయాంలో వైసీపీ వాళ్లకు తొత్తులుగా పనిచేసిన వాళ్ళకే ఎక్కువ మంది కీలక స్థానాలు దక్కాయి. డీజీపీగా ద్వారకా తిరుమలరావుని నియమించిన మరుసటి రోజే కొడాలి నాని, రోజాలు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేశారంటే ఏంటి వాళ్ళ ధైర్యం? అదే ఏబి వెంకటేశ్వరరావు లాంటి అధికారికి కీలక బాధ్యతలు ఇచ్చుంటే వారం రోజుల్లోనే ఈ నోటుకొచ్చినట్టు వాగేవాళ్ళు ఒక్కరు కనపడేవాళ్ళు కాదు. ఘోరంగా ఓడిపోయిన నెల రోజుల్లోనే మళ్ళీ మేము వస్తే మీ పరిస్థితి ఆలోచించండి అని జగన్మోహన్ రెడ్డి అంటున్నా అంటే chandrababu గారి పాలనలో వాళ్ళనేమీ పీకలేరనే నమ్మకం అలా మాట్లాడిస్తోంది. 5 ఏళ్ల పాటు జగన్ దౌర్జన్యాల దెబ్బకి దడిసిన నాయకులు ఇప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు అయిపోయారు. 5 ఏళ్ల పాటు పార్టీ కోసం ప్రాణాలు ఒడ్డినా, ఆస్తులు ఒడ్డినా, ఊళ్ళు వదిలేసి పారిపోయిన కార్యకర్తలు మొన్నటి ఎన్నికల్లో చావో రేవో అన్నట్టు పనిచేసి పార్టీని గెలిపించుకున్నారు.
ప్రత్యర్థులను నియంత్రించే విషయంలో chandrababu మీద నమ్మకం లేకపోయినా లోకేష్ మీద ఉన్న నమ్మకంతో ఎదురొడ్డి నిలబడ్డారు. ప్రభుత్వం ఏర్పడ్డాక వీళ్ళు పడ్డ బాధలకు ఉపశమనం కలిగించే చర్యలు తీసుకోవాలి. అలా జరగట్లేదు సరికదా, నెల రోజుల్లో జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మీ సంగతి తేలుస్తానని వార్నింగ్లు ఇస్తున్నాడు. ఇలాగే ఉంటే ఈసారి కార్యకర్తలు కాడి కింద పడేస్తారు. మాకెందుకు వచ్చిన తంట, ఎన్నిసార్లు ఇబ్బందులు పడతాం, ఎన్నిసార్లు తన్నులు తింటాం, ఎన్నిసార్లు బాబు మారాడని నమ్ముతాం అని ఇప్పటికే క్షేత్రస్థాయిలో విమర్శలు మొదలయ్యాయి. పరిస్థితి ఇలాగే ఉంటే ఎప్పుడో 5 ఏళ్ల తర్వాత వచ్చే జగన్ అన్నట్టు 5 ఏళ్ల తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికలు కాదు, 2 ఏళ్లలో వచ్చే స్థానిక ఎన్నికల్లోనే అధికార పార్టీ భవిష్యత్తు ఏంటో తేలిపోతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.